నా పేరు సుష్మా, మాది మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. ముందుగా పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి నమస్కారాలు, రవిరాజు గారికి నమస్కారాలు. నేను సంవత్సరం నుండి ధ్యానం చేస్తున్నాను. ముందుగా నేను ధ్యానంలోకి ఎలాగ వచ్చాను అనేది చెప్తాను. మా ఇంటి ఎదురు అక్క మా అమ్మకి నాకు చెప్తూ ఉంది, ధ్యానం చేస్తే బాగుంటుందా ఆంటీ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఒకరోజు చెప్తుంది, సుష్మా నువ్వు ధ్యానం చేసుకో, నీకు చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటుంది. నాకేమో నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. నేను ఒకటే మాట చెప్పా, అక్క నా వల్ల అయితే కాదు, ఆదివారం వచ్చిందంటే ముక్కలేని ముద్ద ముట్టను అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇంక మా అమ్మతో కూడా చెప్పడం మొదలుపెట్టింది. మా అమ్మకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండేది. అయితే సరే ఎన్నో హాస్పిటల్కి తిరిగాము కదా అని చెప్పేసి సరే ఇది కూడా చూద్దామని చెప్పేసి అమ్మ రాజుగారిపాలెం రవి సార్ దగ్గరికి ధ్యానం చేయడానికి వెళ్ళింది. అమ్మ చేసి వచ్చిన తర్వాత అమ్మని చూసి, అమ్మ నువ్వు కూడా చేయి, నీకు కూడా బాగుంటుంది అని చెప్పేసి అంది. సరేనని చెప్పేసి చేయడం మొదలుపెట్టాను. తర్వాత కొన్ని రోజులకి అమ్మ నాకు పుస్తకం అయితే ఇచ్చింది. అప్పటికి నాన్ వెజ్ తిందామా వద్దా అన్న ఆలోచనలోనే ఉన్నాను, మాందామన్న థాట్లో అయితే లేను. కొన్ని బుక్స్ ఇచ్చింది. ఆ బుక్స్లో ఏంటంటే నేను ఒక కొన్ని పాయింట్స్ చూస్తే ఆ పాయింట్స్ చూసిన తర్వాత అసలు ఎందుకు తిన్నానా అనిపించింది. అవి ఏంటి అంటే, ఒక చీమ కానీ దోమ కానీ మిమ్మల్ని కుడితే మీరు ఎంతో బాధపడతారు. అదే ఆ కోడి మేక కట్ చేసి తింటున్నారు, మరి మేమెంత బాధపడుతున్నాము, మా బాధ ఒకసారి ఆలకించారా మీరే ఒక్కసారైనా అని చెప్పేసి అవి బాధపడుతూ ఉన్నాయి. అది నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకు తిన్నాము, ఇంత పాపం చేసాము మనం నాన్ వెజ్ తినేసి అని చెప్పేసి ఆ టైం నుండి నేను నాన్ వెజ్ తినడం మానేశాను. ఇంకా ఎప్పుడు దాన్ని చూసినా కూడా ఇంకా ఎందుకు తిన్నానా అన్న బాధ కానీ ఇంకా తిందామని ఎప్పుడూ అనిపించలేదు. ఇంకా అట్లా ధ్యానం చేస్తూ ఉన్నాను. ఒకరోజు మా అమ్మ వాళ్ళు సెంటర్ పెట్టారు, మెడిటేషన్ సెంటర్ పెట్టారు. అక్కడ నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం ఒకసారి ఏం జరిగిందంటే, ఆ ధ్యానం చేస్తున్నప్పుడు నా రెండు చేతులు విడిపోయి ధ్యానంలోనే పెద్దగా అరవడము ఏడవడము జరిగింది. తర్వాత కళ్ళు ఏడుస్తూ ఉన్నాను. ఎందుకు ఏడుస్తున్నానో నాకే తెలీదు. అమ్మ వాళ్ళు కంగారు పడ్డారు, ఏంటి అని చెప్పేసి. మా సారు రవి సార్ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా ఉందంటే, సార్ ఏం కాదమ్మా అని చెప్పేసి మాకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ ధ్యానంలో ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు కొన్ని శివలింగాలు కనిపించాయి. ఈ శివలింగాలు ఇంకా నేను క్వశ్చన్ చేసుకున్నా, ఎక్కడ ఈ ప్లేసు అని చెప్పేసి అడిగితే నాకు సమాధానం రాలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ధ్యానం చేస్తున్నప్పుడు ఎవరో చెప్తున్నట్టు అనిపించింది, నువ్వు పడుకో, బోర్ల పడుకో అని. సరే అని చెప్పేసి ధ్యానంలోనే పడుకున్నాను. ఆ తర్వాత పాములాగా బుస కొట్టడం మొదలుపెట్టాను. అది ఎందుకు వస్తుందో నాకైతే తెలీదు. అట్లా పాములాగా బుస కొట్టడము, ఏడవడము, ఇంకా కూర్చొని ఏడవడము, అరవడము జరుగుతుంది. మళ్ళీ రవి సార్కి ఫోన్ చేశాం, సార్ ఏంటి ఇట్లా అవుతుంది అని. సార్ ధ్యానంలో ఏది జరిగినా మంచిదేనమ్మా, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అన్నారు. సరే అట్లా జరుగుతూ ఉంది. 2-3 రోజులు అట్లానే జరగడము. కొన్ని రోజుల తర్వాత అయితే అట్లా కింద పడిపోయి ఇల్లంతా తిరగడము అట్లా జరిగింది. ఇంక సార్ అన్నారు, ఒకసారి నువ్వు క్వశ్చన్ చేసుకో, అసలు ఎందుకు జరుగుతుంది నీకు ఇలా అని చెప్పేసి క్వశ్చన్ చేసుకోమని చెప్పి అన్నారు. సరేనని చెప్పేసి నేను క్వశ్చన్ చేసుకున్నా, ఎందుకు ఇలా అవుతుంది అని వేసుకున్న కొన్ని రోజుల తర్వాత ఒక పాము సగం మనిషి సగం పాము కనపడుతుంది. నాకు అర్థం కాలేదు, ఎవరు నువ్వు అన్న. ఆ అమ్మాయి అయితే చాలా అందంగా నవ్వుతూ ఉంది. ఎవరు నువ్వు అన్న అడిగితే అప్పుడు నాకు వచ్చిన సమాధానం ఏంటంటే, ఎవరో కాదు అది నువ్వే అని వచ్చింది. అప్పుడు ఈ ధ్యానం ద్వారా నా ఒకానొక జన్మలో నాగకన్యనని నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత అట్లా ధ్యానం చేస్తూ ఉన్నాను. అప్పుడప్పుడు ఎవరో తెలిసిన వాళ్ళు కనపడ్డము, నోట్లో నుంచి సొంగ గారుతున్నట్టు అనిపించము, ధ్యానంలోనే టాయిలెట్ పోసినట్టుగా అనిపించడము, అట్లా కనపడుతూ ఉండేది. రవి సార్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా కనపడుతుంది సార్ అని చెప్పేసి అంటే, ఏం కాదులే, ఎప్పటివో తొలగిపోతూ కొన్ని కర్మలు తొలగిపోతూ ఉన్నాయి అని చెప్పేసి సార్ మాకు చాలా మంచి గైడెన్స్ ఇచ్చారు. ఇంకా నాన్ వెజ్ తినకముందు నేనైతే ఎలా ఉండేదాన్ని అయితే కొంచెం అలసటగా అనిపించి కొంచెం కోపంగా అట్లా ఉండేదాన్ని. నాన్ వెజ్ మానేసిన తర్వాత ఎప్పుడు కోపం కొంచెం తగ్గింది. ఇంకా ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ పాజిటివ్గా ఆలోచించడము, దేనికి భయపడకుండా ఉండడం, ధైర్యంగా ఉండటం, ఏ పనైనా చేయాలనుకున్నప్పుడు పూర్తి సంకల్పం చేసుకొని చేయడము అలా ఉంది. మెడిటేషన్లోకి రాకముందు నేనైతే కొంచెం కోపంగా, అలసటగా, ఏదైనా కొంచెం పని చేసినా అలసటగా, చికాగ్గా అట్లా ఉండేది. మెడిటేషన్ చేసిన తర్వాత ఎక్కువగా పాజిటివ్గా ఆలోచించడము, దేనికి భయపడకుండా ఉండడము, కొంచెం ఎనర్జెటిక్గా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, ఏ ఫుడ్ తీసుకున్నా గ్యాస్ ప్రాబ్లం అదేం లేకుండా హెల్తీగా ఉన్నాను. కొన్ని బుక్స్ చదువుతూ ఉండేది. కొన్ని కొన్ని బుక్స్ చదువుతుంటే ఇంత లేటుగా ఎందుకు వచ్చామా ధ్యానంలోకి, ఇంకా కొన్నాళ్ళు ముందుగా వచ్చినట్టయితే మా లైఫ్ ఇంకా ఎంతో బాగుండేదిగా అన్నట్టుగా అనిపించింది. ఇంకా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను, అనుభవాలు. మేము అత్తగారు ఊర్లో ఉంటాము, అక్కడైతే PMC channel రాదు. అందువల్ల నేను యూట్యూబ్లో అనుభవాలు వినటం, చూడడం జరుగుతుంది. కొన్ని కొన్ని అనుభవాలు అయితే చాలా చాలా అంటే చాలా గొప్పగా అనిపించాయి. ఈ లాక్డౌన్ వచ్చిన తర్వాత PMC channel కన్నా కూడా నేను యూట్యూబ్లోనే ఎక్కువ వీడియోస్ చూడడం జరుగుతుంది. అందులో కొన్ని అనుభవాలు ఏంటంటే, ఒక మేడం గారి అనుభవం చూసాను, జ్యోతి భవానీ గారు మేడం అని చెప్పేసి. ఆవిడ 2 గంటలు ఉన్నాయి ఆవిడ అనుభవాలు. ఆవిడ అనుభవాలు వింటే అర్జెంటుగా ఆమెతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడాలి అనిపించి ఆమెను కలవాలి అన్నట్లు అనిపించింది. అలాగే భీమన్న చౌదరి అని చెప్పేసి ఆయన అనుభవాలు విన్నాను. వాళ్ళ పిల్లలు కూడా ప్రతి పని కూడా పిరమిడ్ కిందే కూర్చొని చేస్తూ ఉంటారంట. అబ్బాయి ఎంత మంచి మంచి అనుభవాలు ఉన్నాయి అనిపించింది. యూట్యూబ్లో చూడటానికి ఈ లింకులన్నీ పెట్టి అందరూ ఇంటి దగ్గరే ఉండి ఎక్కడున్నా చూసుకోవచ్చు ఫోన్లో అని చెప్పేసి ఈ ప్రయత్నం చేసిన పిఎంసి వాళ్ళందరికీ thank you, thank you, thank you. Brahmarshi Patriji గారికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ప్రేక్షకులందరికీ కూడా thank you, thank you, thank you. అలాగే రవి సార్కి, స్వర్ణమాల పత్రిజీ మేడం గారికి, నాకు ఈ ధ్యాన పరిచయం చేసిన మా ఇంటి అక్క ఉదయశ్రీ అక్కకి, మా అమ్మగారికి thank you, thank you, thank you.